అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నిన్న మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. పొట్టు పొట్టు వైరల్ అవుతుంది ఆ వీడియో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లను ఉద్దేశిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ, హైకమాండ్ని ఉద్దేశిస్తూ, కాంగ్రెస్ పార్టీ మంత్రులను ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అంటే ఓపెన్గా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పైన అసహనం వ్యక్తం చేసిండు, అసంతృప్తితోటే మాట్లాడిండని అనిపించింది నాకైతే. చాలా మంది రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు మండిపడుతున్నారు. రాజగోపాల్ రెడ్డి గట్లెట్లా మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు కదా, పార్టీ లైన్ని దాటుతున్నాడు, పార్టీ బార్డర్ దాటుతున్నాడు. అంటే రాజగోపాల్ రెడ్డి ఎందుకో కొంత ఫ్రస్ట్రేషన్లో కనబడుతున్నాడు. అంటే మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇయ్యలేదనో, లేకపోతే ఆల్రెడీ 16 నెలలు కంప్లీట్ అయిపోయింది, 16 నెలలు ఉత్తగానే ఖాళీగానే ఉన్నా, ఎమ్మెల్యే పదవిలోనే ఉన్నా, 16 నెలల కాంచెలి మా అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా 12 మంది మంత్రులు మంచిగా మంత్రి పదవులు ఎంజాయ్ చేస్తున్నారు, నేను చేయలేకపోతున్నా అనేటటువంటి బాధ ఏందో తెలియదు. కానీ రాజగోపాల్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి వీడియో మాత్రం సోషల్ మీడియాలో పొట్టు పొట్టు వైరల్ అవుతుంది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి మొట్టమొదటి తప్పేంది తెలుసా? 18 మంది మంత్రులు ఉంటే 12 మంది మంత్రుల్ని కేటాయించి 6 మంది మంత్రులను ఇప్పటిదాకా కేటాయించలే. ఇప్పుడు ఈ 6 మంది మంత్రి పదవులలో కూడా విద్యాశాఖ తర్వాత హోంశాఖ చాలా కీలకం కదా. ఈ రెండు శాఖలు ఇప్పటిదాకా లేవు. ఆల్రెడీ పోలీసుల వ్యవహారం మీరు చూస్తున్నారు. నిన్న ఎన్నో లాఠీ చార్జ్ చేసిరట, ఏదో ఆ వ్యక్తిని ఏదో బస్సు ఏదో గుద్దితే యాక్సిడెంట్ అయితే అక్కడ జనాలు కూర్చొని బస్సు ముందు ధర్నా చేస్తా ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి లాఠీ చార్జ్, వాళ్ళు అక్కడ నుండి ఉరికిర్రు. అంటే లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో మనం అందరం చూస్తున్నాం. హెచ్సియుకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర విద్యార్థులపైన లాఠీ చార్జ్ చేసినాం, విద్యార్థులను పొల్లు పొల్లు కొట్టిరు. ఇక పోలీసులకు సంబంధించినటువంటి వ్యవహారం మనం చూస్తున్నాం, వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి లేదు. కంట్రోల్ చేయకపోవడానికి గల కారణం ఏంటంటే హోమ్ మినిస్టర్ అనేటటువంటి పదవి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నది, ఇంకా హోమ్ మినిస్టర్ అలాట్ చేయలే. ఇక తర్వాత విద్యాశాఖ ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉందో మీరు చూస్తున్నారు. విద్యార్థులందరూ ఆగమాగం అవుతున్నారు. అసలు విద్యార్థులు చనిపోయేటటువంటి సిచ్యువేషన్, ఆటోమేటిక్ బిల్డింగ్ మీదకి వెళ్ళి దూకి చనిపోతున్నారు. ఆ ప్రెజరో మరి ఆ టార్చరో ఆ కాలేజీలలో వాళ్ళు పెడుతున్నటువంటి ఇబ్బందులో తెలియదు. చాలా మంది ఫుడ్ పాయిజన్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు. చదువుకోవడానికి పుస్తకాలు లేవు, కూర్చోనికి బెంచీలు లేవు, రాయనికి చాక్పీసులు లేవు, ప్రభుత్వ ఉద్యోగులకు సరైనటువంటి జీతాలు లేవు. అంత ఆగమాగం ఉంది విద్య పరిస్థితి కూడా. అయితే వీళ్ళు మంత్రి పదవులు కేటాయించలే. అయితే వీళ్ళు ఏం చేశారు తెలుసా? భువనగిరికి సంబంధించినటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చి, చామల కిరణ్ కుమార్ రెడ్డిని కనుక నువ్వు గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిండట. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండు? చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి అక్కడ ఉన్నటువంటి ఆ ఉమ్మడి నల్గొండ మొత్తం తిరిగి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నేను ఏమని మాట్లాడింది తెలుసా? నేను ఒక ఎమ్మెల్యే, నాకు ఇక్కడ భువనగిరి నుండి ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు, ఒక ఎమ్మెల్యే ఉండి నేను ఒక ఎంపీని గెలిపించుకున్నా, కానీ చాలా మంది మంత్రులు ఉన్నారు, మంత్రులను ఎంపీలను గెలిపించుకోమని చెప్పి ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు, మంత్రులే ఫెయిల్ అయిపోయారు, కానీ నేను ఎమ్మెల్యే పాస్ అయిపోయినా అంటున్నాడు. ఆఖరికి ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఏమంటున్నాను తెలుసా? రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డికి సంబంధించిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఉంది, అక్కడే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎంపీని గెలిపించుకోలేకపోయిండు. అంటే ముఖ్యమంత్రి ఎంపీని గెలిపించుకోలేకపోయిండు, కానీ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే నేనే ఒక ఎంపీని గెలిపించుకున్నా. అసలు ఎంపీని గెలిపించుకోనటువంటి వ్యక్తే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఎంపీని గెలిపించుకున్నటువంటి నేను మంత్రి కావద్దా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఒక లాజిక్ పాయింట్ మాట్లాడిండు. ఈ లాజిక్ ఇప్పుడు మ్యాజిక్ లెక్క కనబడుతున్నది. అంటే రేవంత్ రెడ్డిని కూడా ఇక్కడ కించపరిచే విధంగా మాట్లాడిండేమో అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి గెలిపించుకోలేదు, డీకేఆర్నే గెలిచింది అక్కడ, నేను ఇక్కడ చామలను గెలిపించుకున్నా అంటే రేవంత్ రెడ్డిని తక్కువ చూసి మాట్లాడినట్టే కదా. తర్వాత జానారెడ్డి గారి గురించి మాట్లాడింది. జానారెడ్డి అనే దాష్టికుడు అనో ఏదో సంథింగ్ ఏదో పదం చెప్పిండు. జానారెడ్డి నా మంత్రి పదవిని అడ్డుకుంటున్నాడు, జానారెడ్డికి ఏం కాలం వచ్చింది, జానారెడ్డి వయసు అయిపోయింది, ఇంకెన్ని రోజులు మంత్రి పదవులు కావాలి ఆయనకు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు, జానారెడ్డికి నేను పడ్డటువంటి కష్టం కనబడతలేదా, నేను పడ్డటువంటి ఇబ్బందులు కనబడతలేవా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి జానారెడ్డి సీనియర్ లీడర్ ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. జానారెడ్డి బాధ ఏంది తెలుసా? ఇప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇప్పటిదాకా ఒక్క మంత్రి పదవి లేదు, వాళ్ళకి మంత్రి పదవి ఇయ్యలే. తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సైడ్, అటు నిజామాబాద్ జిల్లా సైడ్ కూడా ఒక్క మంత్రి పదవి లేదు. మరి ఈ 2-3 జిల్లాలలో మంత్రి పదవులు లేనప్పుడు వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వాలి కదా. ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ముగ్గురు. ఒకటేమో పొంగులేటి సీనన్న, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, తర్వాత ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. వీళ్ళు ముగ్గురు ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి మంత్రులు. ఓన్లీ ఒకటే ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు. ఆ పక్కనే ఉన్నటువంటి ఖమ్మం జిల్లా పక్కనే ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు, ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు అనుకో, ఆయన కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా కిందకే వస్తాడు. కాబట్టి ముగ్గురు మంత్రులు అవుతారు. అంటే ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఏంది, ఇది పద్ధతి కాదు కదా, చాలా జిల్లాలలో ఇంకా మంత్రి పదవులు రాలేదు కదా అని చెప్పి జానారెడ్డి గారు లేఖ రాసింది. ఎవరికి లేఖ రాసిండు? ఢిల్లీ హైకమాండ్కి లేఖ రాసిండు. సార్ ఇది కరెక్ట్ కాదు, రాజగోపాల్ రెడ్డికి ఇస్తా అని చెప్తుర్రు. రాజగోపాల్ రెడ్డి మళ్ళీ ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ సొంత తమ్ముడు. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఉన్నది, మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఇస్తే అంటే ఒకటే ఇంట్లో ఇద్దరిద్దరికి మంత్రి పదవులు ఇస్తారా? ఇది కరెక్టేనా? మళ్ళీ ఈయనకు మంత్రి పదవి ఇచ్చిన ముగ్గురు మంత్రులు అవుతారు. వేరే వేరే జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మల్రెడ్డి రంగారెడ్డికైనా గడ్డం ప్రసాద్కైనా మీరు మంత్రి పదవి ఇవ్వాలి. ఇస్తే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 16 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ 16 నియోజకవర్గాలు 14 ఉన్నాయి అనుకుంటున్నా, తెలిసి 14, 16 ఉంటాయి. దాంట్లో నలుగురు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ వాళ్ళకు మంత్రి పదవి ఇస్తే మనకు సరైనటువంటి చోటు దక్కుతుంది, మనకు గౌరవం కూడా దక్కుతుంది. కాబట్టి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎవరికైనా ఒక్కరికి ఇవ్వండి. మీరు గడ్డం ప్రసాద్కి ఎస్సీకి ఇచ్చినా పర్లేదు, ఒక రెడ్డికి మల్రెడ్డి రంగారెడ్డికి ఇచ్చినా పర్లేదు, కానీ ఎవరో ఒకరు రంగారెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వండి, లేదా నిజామాబాద్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి జానారెడ్డి గారు పాపం లేఖ రాసినట్టు. లేఖ రాసేసరికి జానారెడ్డి గారి లేఖకు ఏమని స్పందించారు తెలుసా ఢిల్లీ హైకమాండ్? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి తీసేయండి, ఇద్దరిలో ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ కావాలి, ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములు మంత్రి పదవి ఉండడానికి వీల్లేదు అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ రాహుల్ గాంధీ రాజగోపాల్ రెడ్డికి ఒక పెద్ద షాక్ ఇచ్చింది అనేది ఒక పెద్ద చర్చ. అయితే రాజగోపాల్ రెడ్డి నేను ఏమని మాట్లాడింది తెలుసా? ఇప్పుడు క్రికెటర్లు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, మరి క్రికెటర్లు ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఉన్నాడు, కుందిల్ పాండ్యా ఉన్నాడు, కుల్దీప్ పాండ్యా అనుకుంటా, తర్వాత ఇంకొక ఆయన కూడా చాలా మంది క్రికెటర్లు అన్నదమ్ములు ఉన్నారు కదా. మరి క్రికెట్లో అన్నదమ్ములు ఉంటే ఏమి ఇబ్బంది లేనిది, రాజకీయాలలో అన్నదమ్ములు ఉంటే ఇబ్బంది అయిందా, మంత్రి పదవులలో అన్నదమ్ములు ఉంటే ఇబ్బంది అవుతుందా అని చెప్పి క్రికెట్తో పోలుస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. క్రికెట్తో పోలుస్తున్నాడు. అంటే క్రీడా రాజకీయం రెండు ఒకటేనా? క్రీడాలో వాళ్ళు మనల్ని ఎంటర్టైన్ చేస్తారు, మన దేశ పరువుని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉన్నప్పుడు ఇండియాని గెలిపించుకుంటే మన దేశం అంతా గౌరవించినట్టే కదా, మనం దేశమంతా కూడా మనం ప్రౌడ్గా ఫీల్ అయినట్టే కదా. ఇప్పుడు మీ ఇద్దరు అన్నదమ్ములు మంత్రులు ఉంటే మేము ఏమని ప్రౌడ్గా ఫీల్ కావాలి? మీరు ఏం చేస్తారని ప్రౌడ్గా ఫీల్ కావాలి? ఇప్పుడు నీకు రాజగోపాల్ రెడ్డికి హోమ్ మినిస్టరో, రాజగోపాల్ రెడ్డికి ఒక విద్యాశాఖ మంత్రో ఇస్తే మీరు ఏం అభివృద్ధి చేస్తారని ఫీల్ కావాలి? మీ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెలికాప్టర్ దిగుతలేడు, అంటే హెలికాప్టర్లోనే పోతున్నాడు. మీ అన్న ఏం అభివృద్ధి చేసిండని చెప్పి మిమ్మల్ని చూసి మేము ప్రౌడ్గా ఫీల్ కావాలి, గౌరవంగా ఫీల్ కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన క్రికెటర్లు మన ఇండియాని గెలిపిస్తే మనం ప్రౌడ్గా ఫీల్ అవుతాం. మనం అందరం కూడా అరే మన ఇండియాని గెలిపించారు బై, మనం మన పరువు కాపాడిరు కదా అనేటటువంటి ఆలోచనలో ఉంటాం. మీరు ఏం చేస్తారని చెప్పి ఇప్పుడు నీకు మంత్రి పదవి ఇస్తే నువ్వు ఏం చేస్తావని చెప్పి ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వద్దని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండట, అరే ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములు ఎట్లుంటారు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకి కులాల వారికి ఇవ్వాలి, యాదవ్కి ఒకటి, తర్వాత మున్నూరు కాపులకు ఒకటి, తర్వాత మాదిగలకు ఒకటి, తర్వాత గిరిజనులకు ఒకటి ఇవ్వాలి, తర్వాత అట్లనే మనం చూసుకుంటే పోతే ముదిరాజులకు ఒకటి ఇవ్వాలని చెప్పి ఇట్లా 6 మంత్రి పదవులు ఆరుగురికి ఒక్కొక్క కేటగిరీకి ఇద్దామనేటటువంటి ఆలోచనలు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ఆలోచన పెట్టిండట. పెట్టినా కూడా వీళ్ళు ఒప్పుకోలే. ఏ లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డు పడుతున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వద్దంటున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఇబ్బంది అవుతుందని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మేనేజ్ చేసింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి అడ్డం లేడు. రాజగోపాల్ రెడ్డికి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు, సరే పో ఇక మంత్రి పదవి ఊకే నీతో నాకు రసరస పంచాయతీ సరే కానీ అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిండు. సరే కానీ ఇక మంత్రి పదవి ఏదో ఒకటి చేయిపో అని చెప్పి చెప్పేసిండు. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం ప్రభుత్వం పైన అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు. రేవంత్ రెడ్డి పైన ఇప్పుడు తిరుగుబాటు చేసిండు అనేటటువంటి ఒక విధంగా మాట్లాడుతున్నాడు. నిన్న రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. ఆ వీడియో నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, ఒకసారి ఆ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి మీరు. రాజగోపాల్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి వీడియో మరి ఎందుకు అట్లా మాట్లాడి నేనో తెలియదు, కానీ అసంతృప్తితో ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి, అసహనంతో ఉన్నాడు. ఎందుకంటే ఓపిక నశించిపోయింది అనేటటువంటి తరహాలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంటే రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసినట్టు లెక్క. గతంలో రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్ నడుస్తుంది. సిఎల్పి మీటింగ్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మీటింగ్ చేసుకుంటూ నడుస్తుంటే రాజగోపాల్ రెడ్డి ఆ మీటింగ్లో ఏం చెప్పినాడు తెలుసా? మీరు నోటికొచ్చినట్టు మాట్లాడకండి, ఇష్టానుసారంగా హామీలు ఇవ్వకండి, మీరేం నియోజకవర్గాలలో తిరుగుతలేరు, మేము తిరుగుతున్నాం, మేము నియోజకవర్గాలలో తిరుగుతుంటే జనం మమ్మల్ని తిడుతున్నారు. అరే బాబు ఏంది మీరు మనుషులు కాదా, మీరు అది చెప్పిర్రు ఇది చెప్పిర్రు, రైతు బంధు అన్నారు, రుణమాఫీ అన్నారు, మీరు ఏం చేస్తలేరు ఎందుకని చెప్పి గల్లాలు పట్టుకొని మమ్మల్ని అడుగుతున్నారు. మేము నియోజకవర్గాలలో తిరగలేకపోతున్నాం, మీ దగ్గర పైసలు లేకపోతే సైలెన్స్ ఉండండి, రైతు బంధు ఇస్తా రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పకండి అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా లేచి మరి వార్నింగ్ ఇచ్చిందట. మరి రాజగోపాల్ రెడ్డికి ఇంత ధైర్యం ఎందుకు వచ్చిందో అర్థమైతలేదు. ఇప్పుడు నాకు మంత్రి పదవి ఇస్తే ఏం చేస్తాడో మరి తెలుస్తలేదు. కదే ఆల్రెడీ ఇద్దరు అన్నదమ్ములకు ఛాన్స్ లేదని చెప్పి స్టార్టింగ్ నుండే మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కేసీఆర్ కుటుంబ పాలన అయినట్టు కాంగ్రెస్ పార్టీలో కూడా కుటుంబ పాలన ఉన్నది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవులు ఇచ్చారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు కదా. మరి మాట్లాడేటటువంటి స్కోప్ ఢిల్లీ హైకమాండ్ ఇస్తుందా అయ్యదా అనేది ఒక చర్చ కూడా ఉంది. రాజగోపాల్ రెడ్డి ఇంకో మాట చెప్పిండు, నాకు ఢిల్లీ హైకమాండ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రి పదవి ఇవ్వడానికి, జానారెడ్డి అడ్డుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, వీళ్ళు వాళ్ళు అడ్డుకుంటున్నారు అని చెప్పి ఆయన మాట్లాడే ప్రయత్నం చేసింది. సరే ఒకసారి ఈ వీడియో అయితే విందాం మనం, ఆయన ఏం చెప్తున్నారు అనేది విన్న తర్వాత మనం మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నా, క్రికెటర్లతో పోల్చుకోవద్దు రాజగోపాల్ రెడ్డి గారు, మీరు క్రికెటర్లతో పోల్చుకోవద్దు. ఇప్పుడు ఆస్ట్రేలియా, మన ఇండియా, తర్వాత ఇప్పుడు ఇతర ఇతర దేశాలు ఉంటాయి. ఇతర ఇతర దేశాలలో ఉండేటటువంటి వాళ్ళ క్రికెటర్లను వాళ్ళు ప్రేమిస్తారు. ఎందుకు ప్రేమిస్తారు వాళ్ళంటే, అరే మనల్ని మన దేశాన్ని కాపాడుకుంటారు, మన దేశం పరువు నిలబెడతారు, మన దేశం క్రికెట్ టాప్ అనేటటువంటి ఒక కోణంతో ఉంటారు. మొన్న మన ఇండియా గెలిచింది, మనం ఎంత ప్రౌడ్గా ఫీల్ అయినాం. వాళ్ళ ఇండియాలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇప్పుడు హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు అన్నదమ్ములే, క్రికెటర్సే వాళ్ళిద్దరు. అయినా కూడా వాళ్ళు అద్భుతంగా ఆడుతారు, అద్భుతంగా ఆడి మన టీం పరువుని కాపాడతారు. మీరు ఏం కాపాడతారు అంటున్నా. మీరు ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు వస్తే మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు అంటున్నా. ఇగో మీరు ఒకసారి రాజగోపాల్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి ఆ వీడియో ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఇగో
నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు.
ధృతరాష్ట్రుని పాత్ర అంటే ఏంది తెలుసా? కళ్ళు కనబడనటువంటి వ్యక్తి, కళ్ళు కనబడనట్టు జానారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. నా విషయంలో జానారెడ్డి గారికి కళ్ళు కనబడతలేవా? నేను మంత్రి పదవి అడుక్కునేటటువంటి పొజిషన్లో ఉన్నానా? నేను అడుక్కోవాలన్న పదవులు నాకు రావా? నేను వాళ్ళని వీళ్ళని కాపాడుకుంటూ వస్తున్నా, వాళ్ళ కోసం వీళ్ళ కోసం పని చేసుకుంటూ వస్తున్నా, 10-20 మందిని కాపాడుకునేటటువంటి వ్యక్తిని నేను, నాకు మంత్రి పదవి ఇయ్యరా అని చెప్పి నిన్న రాజగోపాల్ రెడ్డి జానారెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేసిరు. ఇంకా చాలా ఉండదు ఆయన మాట్లాడుతూ పోతుంటే. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో అయితే ఫస్ట్ వినండి.
నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే 10 మందికి పనికొచ్చే మనిషిని, 1000 మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమైపోలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను, ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా లేదా? మరి నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ.
నేను వస్తున్నట్టు బాబు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో వినడు అనుకుంటున్నా ఎంతో మంది.
నేను వస్తే భయపడుతున్నట,
అధిష్టానమేమో ఇస్తా అంటుంది,
అధిష్టానం ఇస్తా అంటుందట.
ఆయన 20 ఏళ్ళు 30 ఏళ్ళు మంత్రి పదవి అనిపించారు. ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్.
నీకే కావాలి, మందికి వద్దు.
ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు? చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కు ఇన్ఛార్జ్ పెట్టిన మంత్రి, కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే, ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే, నాకే ధైర్యం లేకపోతే, నాకే మంచి పేరు లేకపోతే, నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టింది నన్ను? అన్ని తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరికి ఎందుకు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది, ప్రజల్లో పోతాడనే కదా. మరి ఇచ్చిన వాటిని నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది? మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినవా లేదా సీటు ఎవరిచ్చిండ్రు? ఆదిలాబాద్ గెలిచిందా? మహబూబ్ నగర్ గెలిచిందా? సికింద్రాబాద్ గెలిచిందా? మల్కాజ్గిరి గెలిచిందా? మెదక్ గెలిచిందా? కరీంనగర్ గెలిచిందా? ఈ మంత్రులను ఎక్కడ పోయిండ్రు? మరి ఎక్కడ? నేను అడిగేది ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము. నిజంగా పార్టీ బతకాలంటే, ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఈ పైరవికారులను పక్కన పెట్టాలి.
పైరవకారులు అంటే ఎవరు? జానారెడ్డి గారు పైరవకారుడు అన్నట్టు. జానారెడ్డి పైరవకారుడు, ఈయన ప్రజల కోసం మంచి కోసం పనిచేసేటటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఇక విన్నారు కదా ఈయన మాట. నిన్న ఇట్లా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు Jana Reddy Congress party senior leader వాస్తవాన్ని. ఆయన ఏమంటున్నాడు జానారెడ్డి? లేదండి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వాలా, ఒక్కళ్ళు కూడా మంత్రులు లేరు, మంత్రులు ఉంటే బాగుంటది కదా హైదరాబాద్ కూడా అని చెప్పి ఆయన ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసింది. మరి ఎంతసేపు మీ అన్నదమ్ములకే ఇచ్చుకుంటా పోవాలన్నా, రాజగోపాల్ రెడ్డికే మంత్రి పదవి కావాలన్నా? సరే వాళ్ళు మాట ఇచ్చిర్రు, మాట మీదనే ఉంటారు, ఇస్తారేమో. ఇయ్యకంటే ముందు ఆయన అసహనం వ్యక్తం చేస్తున్నాడు. ఈ 6 మంత్రి పదవులకు సంబంధించినటువంటి అంశం ఇంకా తెరపైకి రాలే, రాకంటే ముందు ఆయన అనౌన్స్ చేసుకుంటున్నాడు. అంటే ఇంకా లేట్ అవుతుంది, తక్కువ ఇర్రి, ఇంకెంతసేపు కావాలి మీకు టైం అని చెప్పి అనౌన్స్ చేసుకుంటున్నాడు. కాబట్టి జానారెడ్డి గారిని తిట్టిండు. తిట్టడం మీన్స్ ఆయన ఒక పదజాలంతో మాట్లాడిండు, ఆయన నువ్వు గుడ్డోని లెక్క చూసిండు, నువ్వు గుడ్డోని విని కనబడతలేవా అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నట్టుగా, అయ్యో పెద్ద పెద్ద మంత్రులు ఉన్నారు, ఇన్ఛార్జులు, ఎవరిని గెలిపించుకుర్రు, నేను ఒక ఎమ్మెల్యేను నేనే గెలిపించుకున్న ఎంపీని, వాళ్ళకి శాతగాలే అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. కాబట్టి మరి మీనాక్షి నటరాజన్ గారు ఆమె కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జు, ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎవరు ఓవర్ యాక్షన్ చేసినా కూడా వదిలిపెట్టం, డిసిప్లినరీ కమిటీ నోటీస్ ఇస్తాం, వాళ్ళని సస్పెండ్ చేస్తామని చెప్పారు. కాబట్టి మరి రాజగోపాల్ రెడ్డిని ఏమైనా సస్పెండ్ చేసే అవకాశం ఉండొచ్చా పార్టీలకు వెళ్ళి?
రాజగోపాల్ రెడ్డికి ఏమైనా డిసిప్లినరీ నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం ఉందా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. కానీ రాజగోపాల్ రెడ్డి నిన్న మాట్లాడేదంతా మాట్లాడే ఆయన విదేశాలకు వెళ్ళిపోయింది అనేది ఒక పెద్ద చర్చ ఉంది. మరి రాజగోపాల్ రెడ్డి ఎందుకు పోయింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లోనే ఉన్నది. సరే, ఏది ఏమైనా రాజగోపాల్ రెడ్డి ఈ మంత్రి పదవి గురించి అసహనం వ్యక్తం చేసిన ఓపెన్ గా మనకు కనబడుతున్నది. ఇప్పుడు అడ్డం పడుతున్నది జానారెడ్డి. జానారెడ్డి అడ్డం పడుతున్నాడు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఫస్ట్ ఏమని చెప్తున్నాడు, నా పదవి రంగారెడ్డి జిల్లా పోతుందేమో అనేటటువంటి బాధతోటే రాజగోపాల్ రెడ్డి ఇట్లా మాట్లాడుతున్నాడు. అంటే ఓ వంతు చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వం పైన ఆయన కొంత అసహనం చూపించిండు, అసంతృప్తితో ఉన్నాడు. తర్వాత ఇంకో మాట ఏమన్నాడు తెలుసా రాజగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం దివాలా తీసేటటువంటి తరహాలో కేసీఆర్ చేసిపోయిండు, ఇక ప్రభుత్వం దివాలా తీస్తుంది, తెలంగాణ మొత్తం అప్పుల పాలైపోయింది, ఆగమైపోయింది అనే తరహాలో మేము అధికారంలోకి వచ్చినాం, మాకు తెలియదు ఇదంతా, ఇప్పుడు మాకు ఏం చేయాలో మాకే అర్థమైతలేదు అని కూడా మాట్లాడింది రాజగోపాల్ రెడ్డి. అంటే చెప్తున్నాడు మా దగ్గర పైసలు లేవని ఓపెన్గా చెప్తున్నాడు. ఇవన్నీ రాజగోపాల్ రెడ్డి మాట్లాడింది చాలా ఓపెన్ గా, దాంట్లో చెప్పింది వీడియోలో. ఇంకో ఆల్రెడీ చాలా మాట్లాడేది ఉంది కానీ అన్ని మాట్లాడేసిన ఇక వద్దు అని చెప్తున్నాడు. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి పోతేనే రాజగోపాల్ రెడ్డికి ఇస్తారు అనేది ఒక చర్చ ఉంది. మరి రాజగోపాల్ రెడ్డి మాత్రం ప్రభుత్వం పైన అసహనంతో ఉన్నాడు. మరి రాజగోపాల్ రెడ్డి పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? జానారెడ్డి పైన ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి తరహాలో ముందుకు పోబోతా ఉందనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.